లక్ష్యాన్ని ఛేదించడం పీలేరు సీఐ సాదిక్ అలీ నైజమని పీలేరు ఏకగ్రీవ ఎంపీపీ కంభం సతీష్ రెడ్డి అన్నారు. శుక్రవారం స్థానిక పీలేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సీఐ సాదిక్ అలీకి ఘన సన్మానం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీపీ కంభం సతీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ, ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా మనం సిఐ సాదిక్ అలీని కలిగి ఉండడం మన పీలేరు ప్రజలందరి అదృష్టమని అన్నారు. కులమత రాజకీయాలకు అతీతంగా శాంతి భద్రతా చర్యలు చేపట్టడమే కాకుండా కంటికి కనిపించని కరోనా మహమ్మారి విలయతాండవం చేస్తుంటే తన శక్తియుక్తులను జోడించి పీలేరు ప్రజలను కరోనా కాటున పడకుండా తనతో పాటు తన సిబ్బందిని సైతం విధులు నిర్వహించేలా పనిచేయడం అభినందనీయమని అన్నారు. అంతేకాకుండా సినిమాను తలపించేలా మారువేషాలలో నెల రోజుల పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కంజరభట్ ఘరానా దొంగల ముఠాను పట్టి వారి నుండి చోరీకి గురైన కోట్ల రూపాయల విలువైన సెల్ ఫోన్లను వాహనంతో సహా స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి అప్పగించడంతో పీలేరు సిఐ కీర్తిని, పీలేరు కీర్తిని ఏపీ ప్రభుత్వంతో పాటు ఆంధ్ర పోలీస్ ఘన కీర్తిని దేశ నలుమూలలా చాటారన్నారు. సిఐ సాదిక్ అలీ మాట్లాడుతూ, అంకిత భావంతో వృత్తి ధర్మాన్ని పాటిస్తే మరింత ఉన్నతికి చేరుకోవడమే కాకుండా ప్రజలకు మంచి చేశామనే తృప్తి చాలా రుచికరంగా ఉంటుందన్నారు. ఒక అధికారి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నా, ఇలాంటి సన్మానాలు గైకొనాలన్నా దీని వెనుక సహాయ సహకారం అందించి మంచిని పెంచే వ్యక్తులు, పాత్రికేయులు, పత్రికలు, ప్రసార మాధ్యమాలు చాలా అవసరమని అన్నారు. అలాంటి మంచి వ్యక్తి పీలేరు ఎంపీపీ కంభం సతీష్ రెడ్డి, అలాంటి మంచి పాత్రికేయులు పీలేరు ప్రెస్ క్లబ్ పాత్రికేయులేనని అన్నారు. ఊహలకు కూడా అందని ఊరు కాని ఊరిలో కమ్ముకున్న చిమ్మ చీకటిలో కారడవిలో వేల కాని వేల అర్ధరాత్రిలో ఘరానా దొంగల ముఠా కంజరభట్ల జట్టు ఆటను కట్టి కటకటాల వెనక్కి నెట్టడంలో మేము సాధించింది 50%మే, మిగిలిన 50% మన ఎంపీపీ సతీష్ రెడ్డికి చెందుతుందని అన్నారు. అక్కడ తనకున్న స్నేహితుల ద్వారా దాదాపు 20 రోజులు మా ప్రయాణం సజావుగా సాగడానికి, ఈ ఘన విజయం సాధించడానికి సతీష్ రెడ్డి సహకారం వర్ణనాతీతమని పేర్కొన్నారు. పీలేరు ప్రెస్ క్లబ్ ప్రజలకు అందుబాటులోకి రావడం సంతోషకరమని అన్నారు. ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం, కోశాధికారి జలకనూరి చంద్రశేఖరరాజులు, గౌరవాధ్యక్షులు పఠాన్ జాకీర్, గౌరవ సలహాదారులు జమీలా గౌస్ మాట్లాడుతూ, ప్రెస్ క్లబ్లో సిఐ సాదిక్ అలీ సన్మానం జరగడం, ఈ కార్యక్రమానికి ఎంపీపీ కంభం సతీష్ రెడ్డి విచ్చేయడం చాలా సంతోషమని వారి సేవలను కొనియాడారు. అనంతరం పీలేరు ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ రమణారెడ్డి ఆధ్వర్యంలో MPP Kambam Satish Reddy, CI Sadiq Ali, SI తిప్పేస్వామిలకు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఎంపీ మిథున్ రెడ్డి సహకారంతో ప్రెస్ క్లబ్కు ఏసీని బహూకరించనున్నట్లు ఎంపీ పీఆర్ఓ ఉదయ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పీలేరు ప్రెస్ క్లబ్ పాత్రికేయులు పాల్గొన్నారు.
ఒకటి నేను ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. ఆ కాకి సినిమా చూసినప్పుడు ఇంత కష్టం ఉంటుందా ఇట్లా డ్యూటీ అనుకున్నాను. కానీ యాక్చువల్గా ఆ కాకి సినిమా చూసినప్పుడు వర్షాలు లేవు, కరోనా లేదు. అంటే ఆ సిచ్యువేషన్లో ఆ సినిమాలో వర్షము లేదు, కరోనా లేదు. కరెక్ట్గా సార్ వాళ్ళు ఈ ఆపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు విపరీతమైన వర్షాలు మహారాష్ట్రలో, at the same time corona ఉంది. ఎవరిని ఎక్కడికి ఏం చేయాలన్నా కరోనా ఉంది, ఉండండి అంటారు. సో నాకు కొందరు ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, మీ ఆంధ్ర వాళ్ళు వచ్చినారు, కేసు ఏదో లోకల్ పేపర్లో వచ్చింది అని చెప్పి ఒకటి పంపించినారు. అంటే చెప్పినారు నాకు వాట్సాప్ పంపించలేదు కానీ చెప్పినారు. నేను ఆ విషయం సార్ గారికి కూడా చెప్పినాను. సో అంటే ఆ కాకి సినిమా చూసినప్పుడు అంటే పోలీసు వాళ్ళ కష్టాలు కూడా ఇట్లుంటే మామూలుగా ఏమంటే పోలీసు వాళ్ళు అంటే ప్రౌడ్గా అట్లా ఇట్లా కష్టం ఏం లేకుండా వాళ్ళు ఏదో అంటే రాయల్టీగా చూస్తారు. ఇంకోటి అదేవిధంగా ఈ పదవిలో ఉన్న వాళ్ళు రాయల్టీగా చూస్తారు, కానీ దాని వెనకాల ఎంత శ్రమ ఉంటారంటే పదవిలోకి వచ్చినాక కూడా తెలియదు. అంటే నేను కూడా పదవిలో ఉన్న తప్పులు పట్టేవాడిని. ఇప్పుడు దాంట్లోకి వచ్చినాక తెలుస్తాను తప్పులు పడితే ఎంత పరిణామం ఉంటుంది, దీని వెనకాల కథ ఏంది ఏమి అంటే. నేను కూడా ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కోసమో ఎంపీ కోసమో లేకపోతే ఇంకోటి కోసమో పోయినప్పుడు వాళ్ళు లేదు లేదు అర్జెంట్ మనం మాట్లాడతామన్నప్పుడు అంటే పీలేరు నుంచి ఇంత దూరం వస్తే వీళ్ళు ఇట్లా చేస్తారా అనే ఫీలింగ్ ఉంది. కానీ ఇప్పుడు దాంట్లోకి వచ్చినాక తెలుస్తాను అంటే ఆ బ్యాలెన్సింగ్ ఎంత కష్టమో, ఆ మెంటల్ ఎబిలిటీ ఎట్లుండాలా ఏం లేదు. సో ఇందులో ఇది వరకు చెప్పిన పెద్దలు కోపం అనేది కోపం ఉంటుంది, అంటే మాకు తక్కువ వయసే కాబట్టి రాను రాను అలవాటు అవుతుంది, మీరు అలవాటు చేసుకుంటాము. అదేవిధంగా ఈ కరోనా టైంలో అంటే ఈ కేసు కంటే ముందు కరోనా టైంలో పిల్లల్లో ఎంతో పకడ్బందీగా కరోనా ఒక కేసు కూడా రానియకూడదు అనే గట్టిగా కంకణంతో ఉన్నారు. కాకపోతే ప్రజల కోఆపరేషన్ ఆ వరకు వచ్చి కొద్దిగా తగ్గింది కోఆపరేషన్, తర్వాత ఈ కేసు వచ్చింది పిల్లలు. సో కరోనా నియంత్రించే దాంట్లో మీ పాత్ర కానీ, సార్వ పాత్ర కానీ, ప్రజల పాత్ర కానీ ఆమోదం. సో ఇదే విధంగా పిల్లల్లో నాకు తెలిసి అంటే నేను ఉన్న రాజకీయాల్లో ఉన్న 14-15 సంవత్సరాలు ఈ విధంగా ఏ కేసులు లేకుండా పార్టీలకు అతీతంగా ఏ పార్టీలైనా మీకు తెలిసిన వాళ్ళు ఏ పార్టీలైనా ఏదైనా సమస్య ఉంటే తీసుకొని పరిష్కరిస్తారు. పార్టీ లేదు, కులం లేదు, ఏం లేదు. మనకు చెప్పింది ఎంపీ గారు కూడా ఏ పార్టీ అయినా చేసేయాలి. మనకు పీలేరు 2-3 సార్లు అధికారం మనం ఏం చేయకుండా చేసినారు. సో ఇప్పుడు మన టైం వచ్చింది, దీన్ని ఉపయోగించుకొని అందరినీ ఏదో ఒక విధంగా వాళ్ళకు ఒక పని కానీ, ఒక రికమెండేషన్ కానీ, ఒక అడ్మిషన్ కానీ, ఒక ఎక్కడైనా మనకు తెలిసిన ఇన్స్టిట్యూషన్స్ అడ్మిషన్స్ కానీ ఏదో విధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రతి ఒక్కరికి మనం మేలు చేసి ఎంత పబ్లిక్ లేకపోతే అంత మంచిది అన్నట్లు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఉద్దేశం. అదేవిధంగా ముందుకు పోగలుగుతాం. మనకు ఒక సంవత్సరం అయింది, మనం ఇంకా మనకు టైం ఉంది, ఒకటిన్నర సంవత్సరం అయింది, ఇంకా టైం ఉంది, ఇంకా పిల్లలు రకరకాల ఇది చేయాలనే ఉద్దేశం ఉంది. ఆల్రెడీ మాకు ఒక విజన్ కూడా ఉంది. ఆ విజన్ ప్రకారం పిల్లలకి మన బైపాస్ రోడ్ కాకుండా ఒక రింగ్ రోడ్డు మాదిరిగా సుమారుగా అంటే మరీ పక్కా రింగ్ రోడ్డు కాకుండా ఒక కచ్చా రింగ్ రోడ్ అయితే రెడీ చేయగలుగుతాము. డిగ్రీ కాలేజ్ నుంచి చిత్తూరు దగ్గరికి, కడప రోడ్డు నుంచి రైల్వే స్టేషన్కు ఒక ఫుల్ షేప్ రింగ్ రోడ్ కాకుండా ఏదో పార్షియల్ రింగ్ రోడ్ అయినా చేయగలుగుతామని చెప్పి, ఇంకా ఏదైనా ఉంటే మీరు సమస్యలు ఇంకా మాకు తెలియనివి, మాకు తెలియకనే ఏదైనా మిస్టేక్స్ జరుగుతానికి ఇట్లాంటివి ఏదైనా ఉంటే మీరు మా దృష్టికి తెస్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకుని పరిష్కరించగలుగుతామని. అదేవిధంగా ఈ ఆపరేషన్లో మనం ఆంధ్ర పోలీస్ అంటే ఏంది, మిగతా రాష్ట్రాలు కూడా ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి అక్కడికి పోయి అక్కడ వాళ్ళ ఊళ్ళో వాళ్ళ రాష్ట్రంలో దొంగలు పట్టుకుంటే వాళ్ళకు ఆ రాష్ట్రం వాళ్ళకు మన ఆంధ్ర పోలీస్ అంటే తెలుసు. సినిమాల్లో చూస్తాం ఇది ఆంధ్ర పోలీస్ చెప్పంటే అది, కానీ ఇప్పుడు వాస్తవంగా తెలిసింది. సో.
చేసిన విషయాలు చెప్పుకోవడం తనకి ఇష్టం ఉండదు. అది ఏమంటారు దాన్ని, చాలా గుప్తదానం మాదిరి.
ముడత భాష.
యాక్చువల్గా మీరు నిజంగా సీరియస్ చెప్తున్నాను, అన్అఫిషియల్గా ఇది. ఇప్పుడు ఒక స్టేట్కి వెళ్ళిన తర్వాత ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మళ్ళీ మారాలి, తిరగాలి అంటే ఎంతవరకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత కష్టం అవుతుంది అనేది మీ అందరికీ తెలుసు. అతను తెలుసుకొని, మీరు అక్కడ ఉన్నారంట కదా సార్ అని తెలుసుకొని, అక్కడ తన ఉన్న సర్కిల్తో, తన లైజన్తో మీకు పూర్తిగా ఓపెన్గా చెప్పలేము, కానీ నా సగం టాస్క్ ఆయన చేశారు. మీకు ఎవరికి తెలియదు, యాక్చువల్గా మీకు ఎవరికి తెలియదు. ఎంపీపీ గారు ఓన్లీ మీ పబ్లిక్ కోసమే అనుకున్నారు, పోలీస్ కోసం కూడా ఎంపీపీ గారు. నేను మొదటిసారిగా నేను చూడ అంత క్లోజ్గా ఎంపీపీలు ఉంటారు, కానీ చాలా మంది వచ్చారు, చాలా మంది వెళ్ళిపోతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేయించుకుంటారు. పోలీసు వాళ్ళ గురించి కానీ మిగతా వాళ్ళ గురించి కానీ ఎవరు మాట్లాడే వాళ్ళు నాకు తెలిసి, నేను 18 years అయింది, అంత క్లోజ్ ఎవరు ఉండరు. ఉన్నా కూడా తన పనులు చేసుకొని వాళ్ళేదో పబ్లిక్ కోసం చేసుకొని పోయే వాళ్ళే ఉంటారు. కానీ పోలీస్ వాళ్ళ కోసం ఆలోచించి వాళ్ళకు కూడా కష్టాలు ఏముంటాయనేది పబ్లిక్ మాదిరి ఆలోచించి చాలా చాలా అంటే వెహికల్ ప్రొవైడ్ చేయడం కానీ, తన తన కాంట్రాక్టర్స్ తన తోటి ఫ్రెండ్స్తో మాట్లాడి ఉన్న నేను 31 రోజులు 20 రోజులు తన యొక్క సాయంతోనే నేను నడిచాను అక్కడ. రెండు రాష్ట్రాలు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. ఆయనకున్న వెహికల్ అనుకోకుండా అతను ఎవరికి చెప్పుకోలేదు, సమయం వచ్చింది కాబట్టి నేను కూడా ఆయనకు తక్కువగా చెప్పాను. సో మీరందరూ ఉన్నారు కాబట్టి మీరు తన గురించి తెలియదు, మీరందరూ గోపి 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 అంటున్నారు కాబట్టి నాకు నచ్చుకోకుండా తన గురించి చెప్తున్నాను. సో అదేదో సామెత ఉన్నట్టు అది పెట్టేవాడే కొడతాడు, కొట్టేవాడే పెడతాడు అన్నట్టు అతను వచ్చినప్పటికీ ముక్కోపిగా మాట్లాడినప్పటికీ తనదైన స్టైల్లో. కానీ మీ పీలేరు భౌగోళికంగా, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మీరందరూ ఎదగాలి అంటే ఇటువంటి ఎంపీపీలు మీకు కావాల్సిందే. గట్టిగా నిక్కచ్చిగా మాట్లాడి పనులు చేసుకొచ్చే వాళ్ళు కావాల్సిందే. మిగతా అందరు ఇప్పుడు ఉన్న లీడర్స్ చెప్పలేము, కానీ అందరు లీడర్స్ మాదిరి తను కూడా ఉండిపోయి ఉంటే తన అంటూ తన స్టైల్ కనిపించదు, ఇంత డెవలప్మెంట్ కూడా జరగదు. మీ విషయాల్లో కానీ బయట జరిగే డెవలప్మెంట్లో కానీ ఇవన్నీ తీసుకున్న నిర్ణయాలు రావు. అది నా ఒపీనియన్ అది. ఎందుకంటే నేను ఎవరితో ఓపెన్గా మాట్లాడను, కానీ సమయం వచ్చింది, మీరు అనుకోకుండా తనని కూడా పిలిపించారు. నా గ్రాట్యుడ్ కూడా నేను చెప్పుకో అనే అవకాశం వచ్చింది. జస్ట్ మీరు ప్రెస్ క్లబ్ మాత్రమే ఉంటారనుకున్నాను.
ధన్యవాదాలు తనకు కూడా పిలిపించినందుకు, వాళ్ళ సోదరులు వాళ్ళ కార్యకర్తలు పిలిపించినందుకు. అది ఒక ఎత్తు అయితే, రెండోది ప్రెస్ క్లబ్. ప్రెస్ క్లబ్ అనేది కొత్తగా ఏర్పడి మన పవర్ఫుల్ మన సుబ్బు గారు నాకు మొదటి నుంచి 2003 నుంచి తెలుసు నాకు. ఈ ఈటీవీ 2 అని ఎప్పుడో ఈటీవీ 2 సుబ్బు అనే ఉంటుంది, అప్పటి నుంచి ఉంది. అప్పటి నుంచి అతను డానే అంత బయటికి మాత్రము బెదిరిస్తుంటాడు, లోపలికి భయపడతాడు. సొంత టెనెంట్ కూడా భయపడే మనస్తత్వం అయింది, కానీ బయటికి మాత్రం బెదిరిస్తాడు. కానీ మంచోడు, కరెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు. మన మొదటిసారి ఉపాధ్యక్షులు కానీ కలవడం నేను అంతకుముందు వచ్చారు రెండు సార్లు. మీరందరూ చాలా మంది, సగం మంది రాజు కానీ జాగిర్ భాయ్ కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఫస్ట్ టైం నాకు తెలుసు వీళ్ళు. మిగతా వాళ్ళు 2003 నుంచే నాకు పరిచయం ఉన్నారు. ప్రతి చోట పూర్తిగా మీరందరూ సహకరించారు. సహకరించడం వల్ల ఈ రోజు మనం సక్సెస్ఫుల్గా ఏది చెడ్డ పేరు లేకోకుండా ఫీల్డ్లో మనం నడుస్తున్నాము. అభివృద్ధి మార్గంలో కానీ వేరే ఇష్యూలో కానీ ఫీల్డ్లో మనం సక్సెస్ అవుతున్నామంటే కనుక మీ యొక్క సహకారమే. అదే సహకారము కొనసాగిస్తారని నేను ఆశిస్తున్నాను. తర్వాత వాళ్ళ కొత్తగా యంగ్ జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా సీనియర్లను చూసుకొని మన తులసి కానీ రజీ కానీ మీరు మంది ఉన్నారు, సీనియర్లను చూసుకొని.